మీకు తెలియకపోతే ఏం చేయకండి కదా దాన్ని. ఒకటి ఇంకోటి వేస్తే అదేమన్నా.
వీడియోలో అవసరం లేదు, అది అవసరం లేదు. మన ఇన్వెస్టిగేషన్ ఇప్పటి వరకు కాకి చాలా డేస్ నుంచి అది ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో మన చాలా బ్యాంక్ అకౌంట్ వాళ్ళ అమ్మ తర్వాత ఏదైనా ట్రాన్సాక్షన్ జరిగింది ఫ్రాడ్ తర్వాత అన్నీ మొత్తం మనం ఐడెంటిఫై చేస్తున్నాము. ఇవన్నీ మొత్తం మన కోర్టులో రాసి ఇది ప్రాపర్టీ అటాచ్మెంట్ కోసం తర్వాత ఏదైనా కోర్టు ప్రొసీజర్ ఉంది. అది కొత్త లాస్ కూడా వచ్చింది ఇప్పుడే. మన కొత్త లా ప్రకారం మన పోలీసులు కూడా అది మంచి పవర్ వచ్చింది. అది ఇది దాని గురించి, అది ప్రాపర్టీ డిస్పోజల్ అయిన గురించి. సో అదే ప్రకారం మనం ఇన్వెస్టిగేషన్ చేస్తాము.
అంటే లాస్ట్ ఇయర్ అయిన కేసు కిందకి, ఇది 2023లో అయిన కేసు కిందకి అరెస్ట్ చేస్తున్నారు.
ఇప్పుడే కూడా రీసెంట్ పాత ఫోర్ కేసెస్ ఉన్నాయి. ఇప్పుడే రీసెంట్గా కూడా ఫైవ్ కేసెస్ బుక్ చేశాము. ఇప్పటివరకు నైన్ కేసెస్ బుక్ చేశాము. ఇంకా ఫర్దర్గా కంప్లైంట్ వస్తే ఫర్దర్ కూడా కేసు బుక్ చేస్తాము. అది
సార్, మీ డిపార్ట్మెంట్లో ఫైనాన్షియల్ వింగ్ ఉంది కదా సార్, ఇట్లాంటి కేసులు?
ఇది మన నాగర్ కర్నూలు డిస్టిక్లో లేదు. అది డెడికేటెడ్గా ఫైనాన్స్ వింగ్ అంటే only for Hyderabad city commissionerate అని రాచకొండ సైబరాబాద్ కమిషనరేట్ ఉంది.
వాళ్ళకి ఏమైనా అప్పచెప్పే అవకాశం?
అదే మన ఈ మొత్తం బాధితులు మన నాగర్ కర్నూలు అండ్ వనపర్తి నుంచి ఉన్నారు. దానికోసం నేను అది నా ఇది ప్రెస్ మీట్లో కూడా చెప్పాను. ఆల్రెడీ మన డిఎస్పీ గారు కింద ఒక టీం ఏర్పాటు చేశాము. అది డెడికేట్గా అదే పని చేస్తున్నాము. సో మన లాజికల్ కన్క్లూజన్లో వస్తే అది.
సార్, ఈ 20 ఏకర్స్ ల్యాండ్ తర్వాత అపార్ట్మెంట్ కాదు, ఎక్కడ సార్, ఎక్కడ?
అదే మన ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఉంది. దానికోసం అది డిస్క్లోజ్, అది మోటా మోటా చెప్తున్నాను. అది మొత్తం అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో తర్వాత చెప్తాను.
సార్, ఎంతమంది బాధితులు ఉంటారు? ఎన్ని కోట్లు ఉంటుంది సాయిబాబా?
సో ఇప్పటి వరకు మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం 1542, 1542, 1542. అది ఇక్కడ సుమారుగా రాశారు 1500. అండ్ ఆల్మోస్ట్ 50 కోటి వరకు మన ఇప్పటి వరకు తెలిసింది అది చీటింగ్ అమౌంట్.
50.
50.
With interest.
With interest వాళ్ళు అది కలిపి.
సార్, ఇంకా ఇలాంటి నాగరికంలో చాలా ఉన్నాయి.
ఇప్పుడు ఇది కొత్త చాలా పెద్ద కేసు అయిన తర్వాత మన దృష్టిలో కూడా ఈ టైప్లో న్యూస్ వస్తుంది రెగ్యులర్గా. లాస్ట్ 15 డేస్ బ్యాక్ కూడా మన ఒకటి ఇన్ఫర్మేషన్ వచ్చింది కి ఒక బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి ఒక టీం వచ్చి ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్లో పబ్లిక్లో లెసన్ ఇస్తున్నారు, అది కి అమౌంట్ డబల్ ఇస్తా ఇది ఇది. మన ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత ఇమీడియట్గా మన లోకల్ పోలీసులు పంపించేసి వాళ్ళకి అక్కడ నుంచి పట్టుకొని వాళ్ళపైన కేసు కూడా బుక్ చేశాము.
AP sir, Andhra Pradesh.
Andhra Pradesh నుంచి ఇక్కడ నుంచి అది మన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా అది ఇమీడియట్గా యాక్ట్ చేసి మొత్తం దేశంలో ఇదినేక పాత నుంచి ఇదినేకకి ఒక ప్యారలల్గా సిస్టమ్ నడుస్తుంది అది.
వితౌట్ రిజిస్ట్రేషన్. జరుగుతుంది సార్ ఇప్పుడు సాయిబాబాది ఇక్కడ నాగర్కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్ జరిగింది కాబట్టి ఈరోజు మీరు ప్రెస్ మీట్ పెట్టారు. ఏది జరగకుంటే ప్రెస్ మీట్ పెట్టి మనం ఏం కామనుకుంటాం.
అది నేను చెప్తాను, అది పబ్లిక్లో కూడా అది ప్రామిస్ చేస్తున్నారు వాళ్ళు. ఏ ప్రామిస్ చేస్తారు? నెల 2% ఇంట్రెస్ట్ రేట్ ఇస్తారు, ఇయర్లీ ఇంత ఇంట్రెస్ట్ రేట్ వస్తే 24% రిటర్న్. అది ఏదైనా బ్యాంక్లో ఏదైనా కాక మీరు బిజినెస్ చేస్తే 24% ఇక్కడ ఉంది, అది ఇక్కడ కూడా లేదు. 24% ఇక్కడ కూడా రాదు. బ్యాంక్ 6-7% ఇంట్రెస్ట్ రేట్ ఇస్తారు, బిజినెస్ చేస్తే 10-12% వరకు ఇంట్రెస్ట్ రేట్ ఇస్తారు. ఇది ప్రామిస్ చేస్తారు, అదే రాంగ్. బట్ పబ్లిక్ అది 1% ఇస్తే 2% ఇస్తే అన్ని నమ్మకం పెట్టి అందరూ ఇస్తున్నారు. సో తర్వాత ఈ బాధితులు ఇంట్రెస్ట్ రేట్ రిటర్న్ వస్తే అప్పటి వరకు ఎవరు కంప్లైంట్ చేయట్లేదు. డిఫాల్ట్ అయిన తర్వాత పోలీస్ దగ్గరికి వస్తున్నారు. ఇప్పుడే సరిగా ఇంట్రెస్ట్ రేట్ వస్తే రెగ్యులర్గా వాళ్ళు ఎవరు కంప్లైంట్ చేయట్లేదు, ఎవరికి చెప్పట్టు కూడా లేదు. అది తర్వాత డిఫాల్ట్ అయిన తర్వాత పోలీస్ యా వేరే సోర్స్లో వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు.